సేవ చేయడం ప్రతి ఒక్కరి జీవితంలో ఒక భాగం కావాలని మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు పిలుపునిచ్చారు. విజయనగరం జిల్లా మంగళపాలెంలోని శ్రీ గురుదేవ చారిటబుల్ ట్రస్ట్ 27వ వార్షికోత్సవానికి ఆయన హాజరయ్యారు. ట్రస్ట్ ఆధ్వర్యంలోని విజయశ్రీ పల్లెటివ్ కేర్ ఆసుపత్రిని పరిశీలించారు. అనంతరం దివ్యాంగులకు ఉపకరణాలు పంపిణీ చేశారు. ట్రస్ట్ వ్యవస్థాపకుడు జగదీష్ బాబు కోట్ల రూపాయలు ఖర్చు చేసి గ్రామీణ ప్రాంతాల్లోని నిరుపేదలకు వైద్య సేవలు అందించడం అభినందనీయమని వెంకయ్యనాయుడు కొనియాడారు.
ఈ సేవ అనేది జీవితంలో ప్రతి ఒక్కరి జీవితంలో ఒక భాగం కావాలి. కష్టాల్లో ఉన్నవాళ్ళు, నష్టాల్లో ఉన్నవాళ్ళు, ఇబ్బందుల్లో ఉన్నవాళ్ళు, ఆపదల్లో ఉన్నవాళ్ళు, అన్యాయానికి గురైన వాళ్ళు, అక్రమాలకు లోనైన వాళ్ళు, అత్యాచార పీడితులు, అలాంటి వాళ్ళని ముఖ్యంగా మనం ఆదుకోవాల్సి ఉంది. ఆ తర్వాత బలహీనంగా ఉండే వాళ్ళు, బలహీన వర్గాల వాళ్ళు, ఎవరికైతే ఆర్థిక శక్తి లేదో, ఎవరికైతే అందుబాటులో లేవో అలాంటి వాళ్ళు కూడా మన సమాజం, ప్రభుత్వాలు ఆదుకోవాల్సిన అవసరం ఎంతో కూడా ఉంది. ఈరోజు ఆ లక్ష్యంతో, ఉన్నత లక్ష్యంతో మరి శ్రీ కేవి చౌదరి గారు నాకు మిత్రులు, ఒక నిజాయితీ అయిన యొక్క ఆఫీసర్ ఆయన, మా దాని అన్నిటికన్నా మించి ఒక మంచి మానవతావాది. ఆయన ప్రోత్సాహంతో మరి ఇక్కడ ఈ యొక్క సేవా కేంద్రాన్ని ఏర్పాటు చేసి దీని ద్వారా ఈ చుట్టుపక్కల గ్రామాల వాళ్ళందరికీ, ఈ ప్రాంతాల వాళ్ళందరికీ సేవా కార్యక్రమం ఏర్పాటు చేయడం చాలా అభినందనీయమైన విషయం. దాంతోపాటు 27 సంవత్సరాలుగా ఈ సేవను కొనసాగించడం, ఆరంభిస్తూ ఉంటారు చాలామంది, ఆర్భాటం చేస్తూ ఉంటారు, కానీ దాన్ని కొనసాగించడం కొద్దిమంది మాత్రమే చేస్తారు. అలాంటి కొద్ది మందిలో మంచి మనుషుల్లో శ్రీ జగదీష్ బాబు గారు వారి యొక్క సేవా బృందం ఒకరని చెప్పని నేను భావిస్తున్నాను.